పోలవరం ప్రాజెక్టు ముంపు ప్రభావంపై రాష్ట్ర ప్రభుత్వ విజ్ఞప్తి మేరకు అధ్యయనం చేసేందుకు ఐఐటి హైదరాబాద్ సిద్ధమవుతోంది. ఇందుకు సంబంధించి గతంలో చేసిన వివిధ అధ్యయనాల సమాచారాన్ని పరిశీలిస్తున్నారు. ప్రాజెక్టులో గరిష్ట నీటి నిల్వ ఉన్న సమయంలో యాభై లక్షల క్యూసెక్కుల వరద వస్తే ఎంతవరకు ముంపు ఉంటుందో అధ్యయనం చేయాలని, ఉపనదుల ప్రవాహానికి కలుగుతున్న ఆటంకాల ప్రభావాన్ని కూడా పరిశీలించాలని రాష్ట్ర ప్రభుత్వం కోరింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలు చేసిన అధ్యయనాలను కూడా ఐఐటి హైదరాబాద్ పరిశీలించనుంది.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గోదావరి నదిపై నిర్మిస్తున్న పోలవరం ప్రాజెక్టు వెనుక జలాల ముంపుపై సమగ్ర అధ్యయనం చేయించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. గతంలో చేసిన వివిధ అధ్యయనాలు భిన్నంగా, విరుద్ధంగా ఉండడంతో ఓ స్వతంత్ర సంస్థచే మరోసారి అధ్యయనం చేయించాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు వెనుక జలాల ప్రభావంపై అధ్యయనం చేయాలని ఐఐటి హైదరాబాద్ను రాష్ట్ర నీటిపారుదల శాఖ కోరింది. రెండు వేల ఇరవై రెండు వరదల సమయంలో గోదావరి నదికి ఇరవై రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల క్యూసెక్కుల వరద వచ్చింది. అప్పట్లో రాష్ట్రంలోని చాలా ప్రాంతాలు ముంపునకు గురయ్యాయి. భారీగా నష్టం జరిగింది. ప్రాజెక్టు వెనుక జలాల ముంపుతో పాటు గోదావరిలో కలిసే ఉపనదులపై కూడా వెనుక జలాల ప్రభావం పడుతోంది. వెనుక జలాలు అడ్డుకోవడంతో ఉపనదుల ప్రవాహాలు సాఫీగా లేక ముంపు ముప్పు పెరుగుతోంది. భద్రాచలం వద్ద గోదావరిలో కలిసే కిన్నెరసాని, ముర్రేడు, ఎద్దులవాగు, పెద్దవాగు, తూరుబాకవాగు, పాములేరు వాగుల ప్రవాహాలు సాఫీగా లేక పోటెత్తుతున్నాయి. దీంతో ఆ ప్రభావం దాదాపుగా అరవై వరకు గ్రామాలపై పడి ముంపునకు గురవుతున్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఉమ్మడి రాష్ట్రంలో ఇంజనీరింగ్ రీసెర్చ్ ల్యాబొరేటరీ నివేదిక ప్రకారం గోదావరికి గరిష్టంగా ముప్పై ఆరు లక్షల క్యూసెక్కుల వరద వస్తుందని అంచనా వేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో కేంద్ర జలసంఘం ఇచ్చిన నివేదికలో వరదను ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఆరు లక్షల క్యూసెక్కుల వరకు అంచనా వేశారు. రెండు వేల పదిహేడులో అధ్యయనం చేసిన ఐఐటి హైదరాబాద్ ముప్పై నుంచి యాభై లక్షల క్యూసెక్కుల వరకు వరద రావచ్చని పేర్కొంది. రెండు వేల పంతొమ్మిదిలో ఐఐటి రూర్కి గరిష్టంగా యాభై ఎనిమిది లక్షల క్యూసెక్కుల వరద రావచ్చని అంచనా వేసింది. ఇలా విభిన్న నివేదికలు ఉన్న తరుణంలో సమగ్ర అధ్యయనం చేయించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించి ఐఐటి హైదరాబాద్కు ఆ బాధ్యతలు అప్పగించింది. అటు గతంలో చేసిన వివిధ అధ్యయనాలు ఆయా రాష్ట్రాల కోణంలో కొన్ని అంశాలకు పరిమితమై మాత్రమే జరిగాయని, సమగ్రంగా చేపట్టాల్సిన అవసరముందని నీటిపారుదల శాఖ ఇంజనీర్లు అంటున్నారు. పోలవరం ప్రాజెక్టులో పూర్తిస్థాయి నిల్వ చేసినప్పుడు వచ్చే గరిష్ట వరదతో వెనుక జలాల ముంపు ఏ మేరకు ఉంటుందనే అంశంపై అధ్యయనం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. గతంలో ఉన్న నదీ స్వభావం, కాలానుగుణంగా చోటు చేసుకున్న మార్పుల్ని కూడా పరిగణలోకి తీసుకోవాలని పేర్కొంది. వెనుక జలాల కారణంగా ఉపనదుల ప్రవాహంపై పడే ప్రభావం, ముంపు విషయమై కూడా లోతైన అధ్యయనం చేయాలని తెలిపింది. అన్ని అంశాల్ని పరిగణలోకి తీసుకుని సమగ్ర నివేదిక ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. రాష్ట్ర ప్రభుత్వ విజ్ఞప్తి మేరకు పోలవరం ప్రభావంపై అధ్యయనం చేసేందుకు హైదరాబాద్ ఐఐటి సిద్ధమైంది. ఈ మేరకు నిన్న హైదరాబాద్ జలసౌధలోని నీటిపారుదల శాఖ అధికారులతో ఐఐటి బృందం సమావేశమైంది. ఈఎన్సీ అనిల్ కుమార్తో పాటు అంతర్రాష్ట్ర విభాగం ఇంజనీర్లతో చర్చించింది. గతంలో జరిపిన అధ్యయనాలు, వాటి వివరాల్ని బృందం కోరింది. అన్నింటినీ పరిశీలించిన తర్వాత రాష్ట్ర నీటిపారుదల శాఖ సూచనలకు అనుగుణంగా పోలవరం ముంపు ప్రభావంపై ఐఐటి హైదరాబాద్ అధ్యయనం చేయనుంది.